Jangaon జిల్లా పాలకుర్తి మండల కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో దీక్షా దివస్ ను పురస్కరించుకుని మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు, కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఫ్లెక్సీకి పాలాభిషేకం చేశారు. అనంతరం తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న ఉద్యమకారులను శాలువతో ఘనంగా సన్మానించారు. కేసీఆర్ నిర్వహించిన దీక్షా దివస్ తోనే తెలంగాణ ఉద్యమం ఎగిసిపడిందని, గతంలో చెన్నారెడ్డి హయాంలో తెలంగాణ ఉద్యమం చేసిన ఆయన ఒత్తిడితో లొంగిపోయారని, కేసీఆర్ ఎవరి ఒత్తిడికి లొంగకుండా ఆమరణ నిరాహార దీక్ష చేసి చావో రేవో తేల్చుకోవడానికి తెలంగాణ వచ్చుడు కేసీఆర్ సచ్చుడు అనే నిర్ణయాన్ని వచ్చాడని చెప్పారు. కేసీఆర్ చేసిన ఉద్యమంతోనే కేంద్ర ప్రభుత్వంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ దిగివచ్చి తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చారని చెప్పారు. తెలంగాణ ఉద్యమంలో అనేక మంది ప్రాణత్యాగం చేశారని, ఆ కుటుంబాలకు తన ప్రగాఢ సానుభూతి తెలుపుతున్నట్లు చెప్పారు. తెలంగాణ ఉద్యమంలో అన్ని వర్గాల ప్రజలు పోరాటం చేసి లాఠీ దెబ్బలు తిని జైలు కూడా వెళ్లారని ఆవేదన వ్యక్తం చేశారు. తెలంగాణ ప్రజల ఆకాంక్షను నెరవేర్చాలని సంకల్పంతో అప్పుడు టీడీపీ తరపున లేఖ కూడా అందించామని, తెలంగాణ ఉద్యమంలో నేను కూడా పాల్గొనడం నా అదృష్టంగా భావిస్తున్నానని అన్నారు. రాష్ట్రం సాధించుకున్నాక కేసీఆర్ సీఎంగా అధికారం చేపట్టాక దేశంలో నెంబర్ వన్ రాష్ట్రంగా తెలంగాణను నిలబెట్టారని కొనియాడారు. సాగునీరు, త్రాగునీరు, ఇరవై నాలుగు గంటల ఉచిత విద్యుత్, రైతు పెట్టుబడి, కళ్యాణలక్ష్మి, పెన్షన్లు, గ్రామాల అభివృద్ధి, తండాలను నూతన గ్రామ పంచాయతీలు ఏర్పాటు వంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారని తెలిపారు. కేసీఆర్ పోరాటంతోనే తెలంగాణ సాధించుకున్నామని, తెలంగాణ ప్రజలు కేసీఆర్ కు అండగా నిలవాలని పిలుపునిచ్చారు. రాబోయే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నాలుగు వందల ఇరవై హామీలను విస్తృతంగా ప్రచారం చేయాలని, కార్యకర్తలందరూ కలిసికట్టుగా పనిచేసి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను భారీ మెజారిటీతో గెలిపించుకోవాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షులు పసునూరి నవీన్ కుమార్, మండల ప్రధాన కార్యదర్శి మాచర్ల ఎల్లయ్య, జిల్లా నాయకులు భానోత్ మహేందర్, కర్ణాకర్ తదితరులు పాల్గొన్నారు.
ఈ దీక్షతోటే మొదలైంది. ఎందుకంటే గతంలో చెన్నారెడ్డి గారి నాయకత్వంలో ఉద్యమం చేశారు, కానీ సరెండర్ అయ్యారు. చాలామంది ఉద్యమం చేశారు, మళ్ళా సరెండర్ అయిపోయారు. కానీ కేసీఆర్ గారు ఉద్యమం చేస్తూ అమర నిరాదీక్ష ఏర్పాటు చేయడం జరిగింది దీక్ష టైంలో. ఈ దీక్షా దినంలో చావుల బతుకుల పరిస్థితిలో మనం ఒక్కసారి ఆలోచించాలి. ఆయన ఒకటే అనుకున్నాడు, ఉద్యమం చేశాం, ఏళ్ల తరబడి తెలంగాణ కోసం ఉద్యమం చేస్తాను, మళ్ళా ఇబ్బందికరంగా కాంగ్రెస్ మళ్ళా అందరిని మభ్యపెట్టి మోసం చేసి ఉద్యమాన్ని ఆపుతాంది. ఇక నేను నేను సావో లేకపోతే తెలంగాణ వచ్చుడు అనే ధోని మీద కేసీఆర్ గారు దీక్ష మొదలుపెట్టారు. ఆ దీక్ష దాంతో కాంగ్రెస్ పార్టీ దిగొచ్చి తెలంగాణ అనౌన్స్ చేయటం జరిగింది. నేను కూడా దాంట్లో ఒక పాత్ర వహించాను. ఆ విరమించే టైంలో నేను కూడా పోయి కేసీఆర్ గారి దగ్గర కూర్చొని, మీరుగా వాళ్ళు డిక్లేర్ చేసే పరిస్థితి ఉన్నారు, మీ దీక్ష విరమించండి, మీరు ప్రాణాలకు తెగించి కార్యక్రమం చేసి చాలా సంతోషం, తెలంగాణ గర్వకారణం అని కూడా నేను తెలుగుదేశం పార్టీ తరఫున పోయి, కొంతమంది మా వాళ్ళు రాకున్నా మేము ఒక పది మంది ఎమ్మెల్యేలను పోయి ఆ దీక్ష రోజు నేను కూడా పాలు కూడా ఇవ్వటం కూడా జరిగింది. నాకు కూడా సంతోషం అనిపించింది. ఆ పాత్రలో నేను కూడా భాగస్వామి అయ్యా. దీంట్లో దీంట్లో చాలామంది ప్రాణాలు తెగించి పనిచేశారు. అందరికీ తెలంగాణ యోధులకు, తెలంగాణ కోసం పోరాటం చేసిన యువకులు, పెద్ద మనుషులు చాలామంది ఉన్నారు. తెలంగాణ వస్తుందా రాదా అని చాలామంది భయపడ్డారు. రాజకీయాలకు అతీతంగా కూడా యువకులు చాలామంది కూడా ముందుకొచ్చారు. వాళ్ళందరినీ అభి అభినందిస్తున్న తెలంగాణ కోసం పోరాటం చేసిన ప్రతి ఒక్కరిని కూడా జైల్లో పోయారు, దెబ్బలు తిన్నారు, దేనికైనా తెగించి పనిచేశారు. వాళ్ళ స్ఫూర్తితోటే తెలంగాణ వచ్చింది. కేసీఆర్ నాయకత్వంలో తెలంగాణ తెచ్చుకున్నాం. పదేళ్ళు తెలంగాణ ఇవాళ రాష్ట్రంలో, దేశంలో పట్టిన నెంబర్ వన్గా తీర్చిదిద్దింది కేసీఆర్ గారు. ఇదివరకు తెలంగాణ రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్ ఎన్నో స్థానం, పదకొండో స్థానం, పన్నెండో స్థానం, ఇరవై స్థానం ఉండేది. అది తెలంగాణ వచ్చిన తర్వాత దేశంలో నెంబర్ వన్ స్థానానికి తీసుకొచ్చిన మహానుభావుడు కేసీఆర్ గారు. ఇవాళ సాగునీరుకి ఇబ్బంది ఉండే, సాగునీరు ఇబ్బంది అంతా తీశాడు. కరెంటుకి ఇబ్బంది ఉండే, కరెంటు ఇబ్బంది కూడా ఇరవై నాలుగు గంటలు ఇచ్చాడు, ఇబ్బంది లేకుండా చేశాడు. తాగేందుకు నీళ్ళు లేకుంటే తాగేందుకు కూడా నీళ్ళు ఇచ్చాడు. మహానుభావుడు రైతులకు పెట్టుబడి ఇచ్చాడు. బిడ్డ పెళ్లి చేసుకుంటా అంటే కళ్యాణ లక్ష్మి ఇచ్చాడు. ముసలోళ్ళకు రెండు వేలు రెండు వేల పెన్షన్ ఇచ్చాడు. ప్రతి ఒక్కరిని ఆదుకున్నాడు. గ్రామాలు డెవలప్మెంట్ చేశారు, కొత్త గ్రామ పంచాయతీ చేశాడు, తండలను గ్రామ పంచాయతీ చేసి ఎన్నో డెవలప్మెంట్ చేశాడు. ఇవాళ దేశంలో అద్భుతంగా తెలంగాణ తీర్చిదిద్దిన మహానుభావుడు కేసీఆర్ గారు. ఆయన పుణ్యాన్నే ఇవాళ తెలంగాణ బాగుపడ్డది. అసొంటి వ్యక్తికి ఈ దీక్ష టైంలో రాష్ట్రమంతా కూడా తెలుగు వాళ్ళు, తెలంగాణ వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషం.